హాయ్ అండి, welcome back to my channel Kannamma's vlogs and cooking channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా నా వీడియో కనుక నచ్చినట్లయితే స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని షేర్ కూడా చేయండి. ఇంకా మీరు చూసే ప్రతి వ్యూ, మీరు ఇచ్చే ప్రతి లైక్, మీరు చేసే ప్రతి సబ్స్క్రైబ్ నా వీడియో ఇంకొంతమందికి రీచ్ కావడానికి అయితే సహాయం చేస్తుంది. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి చిన్నపిల్లలకు 6 మంత్స్ బేబీకి అన్నప్రాసన తర్వాత అందరూ సెర్లాక్ పెడతారు. సెర్లాక్ కాకుండా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఉగ్గు పెడితే చాలా హెల్దీ అండి. దీనికోసం నేనైతే ఒక 15 డేస్కి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటా. ఎప్పుడు చేసినా కూడా పెద్ద గ్లాస్ తోటి 2 గ్లాస్ బియ్యం, ఇంకా మిగతా అన్నీ హాఫ్ హాఫ్ గ్లాసు పప్పులు, పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, ఇంకా ఎర్రపప్పు, కొన్ని పల్లీలు, జీడిపప్పు, బాదం పప్పు వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు నానబెట్టి ఎండలో ఒక డే అంతా ఎండబెట్టాలండి. ఎండితే మంచిగా ఇట్లా మళ్ళీ ఎట్లున్నాయో అట్లా ఎండిపోయేలా అంతవరకు ఉంచాలి. ఉంచుకొని కొద్ది కొద్దిగా వేసుకొని స్టవ్ మీద వేయించుకోవాలి. వేయించుకొని కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బాగా మార్చొద్దు, బాగా పచ్చి పచ్చిగా ఉంచొద్దు, వైట్ వైట్గా ఉంచొద్దు. కొంచెం ఇక్కడ చూడండి రెడ్డిష్ కలర్ వచ్చే వరకు వేయించాలి. వేయించుకొని మిక్సీకి వేసుకోవాలి. మెత్తగా పట్టుకోవాలి. మన కొన్ని కొన్ని వేసుకొని పట్టుకోవాలి. చాలా చాలా వేసుకుంటే కూడా అది బరకగా ఉంటుంది, పిల్లలకి అంత తొందరగా డైజెస్ట్ కాదు. పౌడర్ లాగా పట్టుకోవాలి. పట్టుకొని దీన్ని ఒక బాక్స్లోకి ఎత్తి పెట్టుకుంటే 15 డేస్ వరకు ఉంటుంది. 15 డేస్ 15 డేస్కి వేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ డేస్ వేసుకుంటే కూడా అది పాడైపోతుందో అని ఒక భయం ఉంటుంది. ఇంకా దీన్ని ఒక మంచి మెత్తటి పౌడర్ లాగా చేసుకున్నాక ఒక బాక్స్లోకి ఎత్తి పెట్టుకొని డైలీ తినిపించవచ్చు, మంచిది, హెల్తీ కూడా. ఇంకా ఉగ్గు కోసం అని చెప్పేసి నేను మా పాపకు 1 ఇయర్ అయిపోయిందండి. 1 ఇయర్ అయిపోయింది కాబట్టి కొంచెం middle size glass 2 glass water తీసుకొని ఒక గ్లాస్ స్టవ్ పైన వేడి చేస్తున్నా. ఇంకో గ్లాస్ దీన్ని పౌడర్ కలపాలండి, గ్లాస్లో కలిపిపోయాలి. ఎందుకంటే ఉండలు కట్టదు. అట్లయితే డైరెక్ట్ వేసినాం అనుకో ఉండలు కట్టి అంత గట్టి గట్టిగా అయ్యి మోషన్ ఫ్రీగా ఉండదు వాళ్ళకి. ఇట్లా పౌడర్ని మంచిగా గ్లాస్లో వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ మీద వాటర్ వేడవుతున్నాయి కదా, ఈ కలుపుకున్న దాన్ని వేడైన వాటర్లో పోయాలి. పోసి మంచిగా కలపాలండి. ఇంకా ఇది ఏంటంటే ఇదైతే హెల్దీ ఫుడ్. మన బయట తెచ్చే సెర్లాక్ ఇవన్నీ తింటే పిల్లలు చబ్బి చబ్బి కనిపిస్తారు కానీ హెల్దీ ఉండదు. వాళ్ళకు కూడా శక్తి ఉండదండి. అదేమో అప్పటిదప్పుడే తిని ఎనర్జీ వచ్చి అప్పటిదప్పుడే అయిపోతుంది. ఇది కొంచెం బోన్స్ కూడా గట్టిగా పడతాయి, ఎందుకంటే ఇందులో రైస్ పప్పులు ఉంటాయి కాబట్టి చాలా హెల్దీ. ఇది ఉడుకుతున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, చిటికెడు వేసుకోవాలి, మరీ ఎక్కువ కూడా వేసుకోవద్దు. 1 ఇయర్ లోపు పిల్లలకు అసలు సాల్ట్ పెట్టొద్దు, కానీ కొంచెం ఇంకా వేయాలి, పాపం వాళ్ళు కూడా తినలేరు కదా అన్న థాట్ తోటి వేయాలి. కొంచెం సాల్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి.
కలుపుకొని నేను మా పాపకు 1 ఇయర్ అయిపోయిందండి. 1 ఇయర్ అయిపోయింది కాబట్టి కొంచెం థిక్గా వచ్చేలా చేస్తున్నా. 6 to 12 months బేబీస్కి అయితే కొంచెం లిక్విడ్లా చేసినా పర్లేదు, ఎందుకంటే వాళ్ళకి అంత తొందర ఈజీగా డైజెస్ట్ కాదు కదా. ఇప్పుడు మా బేబీ 1 ఇయర్ అయిపోయింది కాబట్టి కొంచెం రైస్ కూడా తినగలుగుతుంది కాబట్టి థిక్గా ఉన్నా తినగలుగుతుంది. మళ్ళీ వాళ్ళు కూడా కొంచెం థిక్గా ఉంటే తినడానికి ప్రిఫర్ చేస్తారు. ఇంకా దీన్ని మంచిగా ఉడకబెట్టాలి. థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడకబెట్టుకొని పక్కకు దించుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి ఎందుకంటే ఇది కొందరికి పడక మోషన్ అవుతుందంట. నెయ్యి అయితే మోషన్ పట్టేసుకుంటుంది, మళ్ళీ హెల్దీ, బోన్స్ కూడా గట్టిగా అయితే టేస్ట్ కూడా బాగుంటుంది వాళ్ళకు కూడా తినడానికి. సో నెయ్యి అలవాటు చేయండి పిల్లలకి. నూనె ఇట్లాంటి రైస్లో వేసి పెట్టకుండా నెయ్యి, కాకపోతే కొంచెం సాల్ట్ వేసైనా నెయ్యి అయినా అలవాటు చేయండి. కానీ నూనె లాంటివి అయితే అస్సలు అలవాటు చేయకండి. నెయ్యి చాలా బలం, మళ్ళీ హెల్తీగా ఉండుంటారు, బోన్స్ కూడా గట్టిగా పడతాయి. కానీ నెయ్యితో ప్రాబ్లం ఏముండదు, మోషన్ కూడా పట్టేసుకుంటుంది. సో ఇది హెల్దీ రెసిపీ, మీ పిల్లలకు కూడా ట్రై చేయండి. ఉగ్గు పెట్టండి, సెర్లాక్ లాంటివి పెట్టకండి. Thank you for watching. Thank you.